హాయ్ అండి అందరికీ. మా గుంటూరులో అయితే ఫుల్ వర్షం అండి. టూ డేస్ నుండి వాయుగుండం ఉందట. అస్సలు కింత కూడా గ్యాప్ ఇవ్వట్లేదు, ఫుల్గా పడుతూ ఉంది పెద్ద వర్షం. రోడ్లు నిండా నీళ్ళు అయితే నిండిపోయి ఉన్నాయి. ఇంకా మా ఇంటి దగ్గర పక్కన హైమ గారు ఉన్నారు. తను శనివారం వ్రతం చేసుకుంటున్నాను, తాంబూలానికి రమ్మంటే వెళ్ళాను. ఇంకా తాంబూలం తీసుకోవడానికని వెళ్ళాము అందరం కలిసి, అక్కడ ఉన్న వాళ్ళం అందరం కలిసి. ఈరోజు శని త్రయోదశి కదా, కానీ ఇంకా గుడికి వెళ్ళటం మాత్రం కుదరలేదు, ఫుల్ వర్షం కాబట్టి. మీ అందరు కూడా వెంకన్నని దర్శనం చేసుకొని ఆయన ఆశీస్సులు పొందాలని చెప్పేసి, ఆయన చల్లని చూపు మీ అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియోని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ నా ఛానల్కి చాలా అవసరము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి. బాయ్.